గగన్ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటే విడాకుల పేపర్స్ మీద సంతకం చేసిన శారద గగన్ పెళ్లి సంతోషపడుతుందని సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ పెళ్లి కుమార్తె తీసుకురండి అని పూజారి గారు చెప్తారు. అప్పుడే గోరింటాకు పరిగెత్తుకుంటూ మండపం దగ్గరికి వచ్చి అమ్మాయి అమ్మాయి ఆ భూమి కనిపించట్లేదు, పెళ్లి కూతురు కనిపించట్లేదు అని చెప్పడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. భూమి ఏమో నాట్యం చేయడానికి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళి ఉంటుంది. అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ కూడా మొదలవ్వడంతో భూమి నాట్య ప్రదర్శన ఇస్తూ ఉంటుంది. నక్షత్ర మాత్రం పెళ్ళి ఆగిపోయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. పీటల మీద కూర్చొని ఉన్న గగన్ ఇక చాలా బాధపడుతూ తలదించుకుని చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. శారద కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ కూడా గగన్ ఏదైతే భయపడ్డాడో అదే మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేను ముందే అనుకున్నాను, మగదిక్కు లేని ఈ ఇంటికి ఏ ఆడపిల్ల కోడలుగా వెళ్తుంది, ఏ ఆడపిల్ల కోడలుగా వెళ్ళాలనుకోదు, అందుకే ఈ పెళ్లి కూతురు కూడా పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయింది అని అక్కడ ఉన్న ఒక ఆవిడ అంటూ ఉంటే శారద చాలా బాధపడుతూ ఉంటుంది. అపూర్వ శరత్చంద్ర మాత్రం పెళ్లి ఆగిపోయినందుకు భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళినందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళందరూ మాట్లాడుతున్న మాటలకి గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక డ్యాన్స్ కాంపిటీషన్లో భూమి గెలిచినందుకు సాధన చాలా మండిపడుతూ రగిలిపోతూ ఉంటుంది.